ఇక్కడ ఆ రోజుల్లో మద్రాసు ఎలా ఉంది అనేది కాస్త మీకు చెప్పాలి, లేకపోతే అర్థం కాదు. ఎందుకంటే ఇప్పటి చెన్నై వేరు, అప్పటి మద్రాసు వేరు. ఆ రోజుల్లో నేను చెన్నై వెళ్ళినప్పుడు, అంటే మద్రాసు వెళ్ళినప్పుడు అందరూ తమిళ వాళ్ళు ఉండేవాళ్ళు. ఎక్కువ మందికి Telugu యాక్టర్ల గురించి తెలిసేది కాదు. అందుకని Telugu స్టార్స్ చాలా ఫ్రీగా రోడ్ల మీద తిరుగుతూ ఉండేవారు. అది నాకు చాలా విడ్డూరుగా కనిపించేది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు శత దినోత్సవాలకు వస్తేనే Telugu స్టార్స్ కనిపించేవాళ్ళు, అందరూ ఓహోహో అని ఎగబడి చూసేవాళ్ళు. కానీ అక్కడ వాళ్ళు ఫ్రీగా వెళ్తుంటేవారు. నేను కారులో వెళితే ఏం కనిపించదని కారు ఎక్కడో ఒక చోట పెట్టి నడుచుకుంటూ వెళ్ళి అన్నీ చూస్తూ ఉండేవాడిని. ఆ రోజుల్లో అలా చూస్తూ ఉన్నప్పుడు ముక్కామల గారు, ఏది ఎన్టీఆర్తో భయంకరమైన కత్తి యుద్ధాలు అన్నీ చేసి విలన్గా నటించిన ముక్కామల గారు వేరుశనకాయలు తింటూ రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తుంటే విడ్డూరంగా ఉండేది. అలాగే అల్లు రామలింగయ్య గారు సైకిల్ మీద ఒక్కొక్క ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్ళి వేషాల కోసం తిరిగేవాళ్ళు. ఈ దృశ్యాలన్నీ కనిపించేవి. రమణారెడ్డి గారు అయితే సైకిల్ రిక్షా మీద ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు. ఏమిటి వీళ్ళు ఇలా అంటే వాడికి ఒకసారి అల్లు రామలింగయ్య గారిని అడిగాను కూడా, ఏంటి సార్ మీరు పెద్ద స్టార్, ఆల్రెడీ మీరు కమెడియన్ కదా, ఇంకా తిరుగుతున్నారు ఏంటి అని అంటే ఆయన చెప్పేవారు, కాదు బాబు ఇక్కడ ఎప్పుడూ పోటీయే, మనం వాళ్ళని కలుసుకోవడం ధర్మం, మన ధర్మం, లేకపోతే మనల్ని మర్చిపోతారు, మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తారు అని చెప్పేవారు. అలా ఉండేది పరిస్థితి. ఇట్లా ఉన్నప్పుడు అలా వెళుతూ ఉంటే పానగల్ పార్క్ అని అక్కడ ఉండేది టీ నగర్లో. అక్కడ అది సెంటర్ అన్నమాట, మినీ హాలీవుడ్ అని చెప్పవచ్చు. అక్కడ అందరూ సాయంకాలం అయితే అక్కడ అసెంబ్లీ అయ్యేవాళ్ళు, పెద్ద చిన్న ఆర్టిస్టులు అందరూ కూడా. అక్కడ వీళ్ళు కూర్చుని కబుర్లు చెప్పుకుంటుండేవాళ్ళు. ఆ రోజు సినిమాల్లో ఏం జరిగింది, షూటింగ్స్, కొత్త సినిమాలు ఎవరు తీస్తున్నారు ఏంటి ఇవన్నీ. నేను అక్కడ శివరావు అనే యాక్టర్ని చూశాను. శివరావుని చూడగానే నాకు చాలా సర్ప్రైజ్ వేసింది. ఎందుకంటే శివరావు గారు అంటే మామూలు కమెడియన్ కాదు. ఆయన ఆ రోజుల్లోనే, నేను శివరావు గారిని మొట్టమొదటి చూసింది రాజమండ్రిలో సినిమా థియేటర్లో కిటికీ దగ్గర కూర్చుని హిందీ డైలాగులు, హిందీ సినిమా డైలాగులు వస్తుంటే ఆయన Telugu చెప్తుండేవారు. తుమారా నామ్ క్యా హై అంటే, ఎరా నీ పేరేం పేర్రా అని చెప్తూ ఈ మధ్య మధ్యలో ఈయన సొంత పైత్యం యాడ్ చేసి నవ్వించేవాడు జనాన్ని. అట్లాగా అలాంటి శివరావు గారు తర్వాత తర్వాత కమెడియన్ అయ్యి 1,00,000 రూపాయలు గుణసుందరి కథ అనే సినిమాలో హీరోగా నటించినందుకు 1,00,000 రూపాయలు తీసుకున్న తొలి కమెడియన్గా పేరు తెచ్చుకున్నారు. ఆ రోజుల్లో నాగేశ్వరరావు నటించారా, ఎన్టీఆర్ నటించారా అనేవారు కాదు, శివరావు ఉన్నాడంటే జనం వచ్చేవాడు. అంత పాపులారిటీ ఆయనకు ఉండేది. అలాంటి శివరావు అక్కడ బెంచ్ మీద ఫ్రెండ్స్తో కూర్చుని కబుర్లు చెప్పుకోవడం చూసి ఆశ్చర్యం కలిగింది. అట్లాగా ఇలాగా రకరకాల నటులు, సిఎస్ఆర్, పెద్ద పెద్ద వాళ్ళంతా ఎందుకు అక్కడ ఉండేవాళ్ళు అంటే, కబుర్లు చెప్పుకోవడానికి ప్లస్ సినిమాల గురించి తెలుసుకోవడానికి. నేను అక్కడ చిట్టిబాబు అనే యాక్టర్ కనిపించాడు. ఆయన చిట్టిబాబు అంటే రాజుబాబు గారి తమ్ముడు. ఆయన పలకరించాను. పలకరించి రాజుబాబు అంటే నాకు స్పెషల్ అడ్మిరేషన్ ఉండేది. ఎందుకంటే ఆయన చాలా సౌమ్యుడు, టీచర్గా పనిచేసి వేషాల కోసం తిరిగి నానా కష్టాలు పడ్డాడు. ఆయన బ్రదర్ ఉన్నాడంటే ఇంటి దగ్గర ఉన్నాడు, రండి వెళ్దామని చెప్పి కొత్త ఇల్లు మారాం మీరు చూడలేదు కదా అని చెప్పి ఇంటికి తీసుకెళ్లారు. ఇంటికి తీసుకువెళితే అక్కడ రాజుబాబు గారు ఉన్నారు. రాజుబాబు గారు, ఆయన అసలు పేరు పుణ్యమూర్తుల అప్పలరాజు, రాజుబాబు అని పేరు పెట్టుకున్నాడు, స్క్రీన్ నేమ్ అనమాట. ఆయన గురించి ఎన్నో దారిలో కబుర్లు చెప్పాడు చిట్టిబాబు. ఆయనకి కనిపించడు కానీ ఒక పెద్ద ఫిలాసఫర్ ఉండేవాడు ఆయన లోపల, రాజుబాబు లోపల. ఆయన ఏం చెప్పాడంటే ఒకసారి, రే డబ్బులు ఎప్పుడు సుఖం లేదురా అనడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పేవాడు. ఆయన మహాలింగపురంలో కొత్తగా వేషాల కోసం వచ్చి ఆ అద్దెకి ఇల్లు తీసుకున్నప్పుడు ఒక అందరూ తలుపులు వేసుకునేవాడు రాత్రి పడుకునేటప్పుడు. ఈయనేమో తలుపులు తెరిచి పడుకునేవాడు. బ్రదర్ అని అడిగేవాడు, ఏంటి అన్నా తలుపులు తెరిస్తే దొంగలు వస్తారు కదంటే, మన దగ్గరే ఉందరు ఎత్తుకుపోవడానికి దొంగలు, వాడే ఏదైనా వీళ్ళింట్లో ఏమీ లేదని జాలిపడి మన మీదే మనకే ఏదో ఒకటి వేసేసి పోతాడని చెప్పి నవ్వించేవాడు. అట్లాంటి పరిస్థితులు కొన్నాళ్ళకి బాగా రిచ్ యాక్టర్ అయ్యాడు ఆయన రాజుబాబు. అప్పుడు కూడా చెప్పాడు చిట్టిబాబు, బాగా డబ్బు వచ్చిన తర్వాత కూడా రాత్రి ఒకరోజు అర్ధరాత్రి లేపి తమ్ముడిని, ఒరే మనం గూర్ఖాన్ని పెట్టాం కదా ఇల్లు చూసుకోవడానికి, వాడు ఎలా పనిచేస్తున్నాడో చూద్దాం పదా అని బయటికి తీసుకొచ్చాడు. తీసుకొస్తే గూర్ఖ మెట్ల మీద హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. చూడరా మనం డబ్బులు లేని రోజున డబ్బు ఎత్తుకుపోతారని భయంతో ఉండేవాడు, డబ్బు ఉన్న రోజున గూర్ఖాకే మనం కాపలా కాయాల్సి వస్తుంది అని చెప్పి డబ్బులో సుఖం లేదురా అని చెప్పి ఒక ఫిలసాఫికల్ డైలాగ్ చెప్పాడు. అంటే ఇలాంటి భావాలన్నీ అప్పుడప్పుడు ఆయన చెప్తూ ఉంటాడు మా అన్న అని ఆయన అంటూ ఉండేవాడు. అలాంటి రాజుబాబు తర్వాత పెద్ద యాక్టర్ అయ్యి ప్రొడ్యూసర్ అయ్యి సినిమాలు తీసి చాలా పేరు తెచ్చుకున్నాడు. తర్వాత మా ఆఫీసులో చెప్పారు, మీరు మేల్ యాక్టర్లు ఎప్పుడైనా దొరుకుతారు, ఫిమేల్ యాక్టర్స్ని చూడండి, వాళ్ళతో గ్లామర్గా ఉంటే సినిమా మ్యాగజైన్ ఎక్కువ మంది చదువుతారు, ఫ్యాషన్స్ వాటి గురించి కూడా మీరు తీసుకుంటూ ఉండండి, ఫోటోలు తీసుకుంటూ ఉండండి, అట్రాక్టివ్గా చేయండి అని చెప్పి అంటూ ఉండేవారు. సరే అనేది ఫాలో అవుతూ ఉంటే ఇంకా ఎవరున్నారు ఆ రోజుల్లో ఫోటోలు అట్రాక్టివ్గా గ్లామరస్గా అంటే కొంతమంది ఉన్నారు, రాజశ్రీ, విజయలలిత, Radhika ఏక కొంతమంది. సో వాళ్ళు తీసుకోవాలంటే వాళ్ళ కారులో వెళ్ళాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, అంతా ఉండేది, హంగామా అంతా చేయాలి. అయినా తప్పదు కదా, మేము వెళ్ళాము. వెళితే మొట్టమొదట అదే ఉస్మాన్ రోడ్డు, అంటే నేను చెప్పిన టీ నగర్లో, అక్కడ ఈ రాజశ్రీ గారు ఉండేవారు. రాజశ్రీ గారు అంటే ఆవిడ అసలు పేరు కుసుమకుమారి.
రాజశ్రీ అనే స్క్రీన్ నేమ్ పెట్టుకున్నారు. మలయాళం సినిమాలో నటిస్తే గ్రేసీ అనే పేరు పెట్టుకునేవారు. ఆవిడ సినిమాలో నటిస్తుండగా పెద్ద గ్లామర్ స్టార్ ఆ రోజుల్లో. డాన్సులు, క్లాసికల్ డాన్స్ కూడా తెలుసు ఆమె. ఆమె ఇంటికి అపాయింట్మెంట్ తీసుకుని వెళితే రమ్మన్నారు. నేను వెళితే మొట్టమొదట నాకు కనిపించింది ఒక లేడీ వచ్చి welcome చెప్పింది. చెప్పి కూర్చోండి, ఉంది ఇంట్లోనే ఉంది తీసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది. వెళ్ళి వచ్చి మా సిస్టర్ అని చెప్పి లోపలికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత వెనకాల రాజశ్రీ కాఫీ పట్టుకుని వచ్చింది. వస్తే ఆవిడ చూపించి మా రాజశ్రీ అంది మా మదర్ అని చెప్పి. అంటే ఆవిడ నవ్వుతూ ఉంది. నాకు అర్థం కాలేదు, ఈవిడేమో సిస్టర్ అంది, ఆవిడేమో మదర్ అంటుంది. ఏమిటని అంటే అదే ఆవిడ పట్టించుకోలేదు సీరియస్గా, అది తమాషాగా అనిపించింది వాళ్ళకి. ఆ తర్వాత ఫ్యాషన్స్ గురించి అడిగితే వాళ్ళకి ఏమీ తెలియదు. ఏముందండి, మాకు కాస్ట్యూమ్స్ డిజైన్ చేస్తారు, ఇవి వేసుకోమంటారు, వేసుకుంటాం, మేకప్ చేస్తాడు, ఇంకా అంతకుమించి మాకేం తెలియదు అన్నారు. ఇంకా ఏవో అలాంటి చిన్న చిన్న విషయాలన్నీ నోట్ చేసుకుని వచ్చేస్తే ఆ తర్వాత విజయలలిత దగ్గరికి వెళితే ఆవిడ కూడా ఇదే పరిస్థితి. వీళ్ళకి ఏమిటంటే బొంబాయి తారల్లాగా వీళ్ళకి తెలియదు ఫ్యాషన్స్ అంటే కాస్ట్యూమ్స్ ఎలా తయారు చేస్తారు, ఏ ఏ ఏ క్యారెక్టర్కి ఎలాంటి కాస్ట్యూమ్స్ బాగుంటాయి, ఇవన్నీ తెలిసేవి కావు. వాళ్ళు చెప్పింది ఫాలో అయ్యేవారు. అప్పుడు ఇక కష్టం ఇది అని అనిపించింది. ఎవరు ఇవన్నీ తెలుసుకునేవాళ్ళు అంటే కొంచెం బాగా చదువుకున్న వాళ్ళు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, అంటే Radhika, జయలలిత ఇలాంటి వాళ్ళు అని కొంతమంది చెప్పారు ఇండస్ట్రీలో, బి సరోజాదేవి ఇలాంటి వాళ్ళు. సరే అని వాళ్ళని అడుగుదామని చెప్పి వెళితే అప్పుడు Radhika ని అపాయింట్మెంట్ తీసుకుని వెళితే ఆవిడ ఒక అల్లరి టైపు, అంటే టీచింగ్ అనమాట. లోపలికి వెళితే వెళ్ళగానే కూర్చోమని చెప్పి ఒక పెద్ద ప్లేట్ నిండా స్వీట్లన్నీ తీసుకొచ్చి ఇవన్నీ మీరు తింటేనే ఇంటర్వ్యూ అని చెప్పినంది. ఆహా, నవ్వుతూనే, అంటే జోక్ చేస్తూ టీచ్ చేయడం అనమాట. అది వద్దండి, ఇన్ని వద్దంటే మైసూర్ పాకు తినకపోతే ఏ స్వీట్ షుగర్ పేషెంటా మీరు అని. అది తిన్న తర్వాత ఇంకోటి ఇంకోటి ఇలాగ అన్నీ తినిపించారు. తర్వాత ఆవిడకి ఏంటంటే సినిమాల గురించి మంచి అవగాహన ఉంది, ఉన్న విషయాలు ఉన్నట్టు చెప్పేవారు. బ్యాడ్ డైరెక్షన్ అంటే బ్యాడ్ డైరెక్షను, గుడ్ డైరెక్షన్ అంటే గుడ్ డైరెక్షన్ చెప్పేవాళ్ళు. మీరు ఇంత బోల్డ్గా మాట్లాడుతున్నారు కదా, మీకు వేషాలు ఇస్తారా డైరెక్టర్లు, వాళ్ళు చెప్పినట్టు మీరు ఫాలో అవ్వాలంటే అదేం లేదు, మనం ఏం చెప్తే అది, మనం కరెక్ట్గా ఉంటే వాళ్ళు కరెక్ట్గా ఫాలో అవుతారు, అంతేగాని మనం లేనిది చెప్తే కుదరదని. వాళ్ళ ఫాదర్ కూడా అంతే. వాళ్ళ ఫాదర్ ఎంఆర్ రాధా అని ఫేమస్ యాక్టరు, క్యారెక్టర్ యాక్టరు. సరే తండ్రి బుద్ధులు అలాగే వచ్చినాయి వీడికి నేను అనుకున్నాను అనమాట. ఆ తర్వాత ఆవిడ సినిమాల గురించి, క్యారెక్టర్ల గురించి, వేషాల గురించి, కాస్ట్యూమ్స్ గురించి అలా అనర్గళంగా చెప్పారు. చెప్పిన తర్వాత అవన్నీ కూడా చాలా యూస్ఫుల్ పాయింట్స్ అని అనిపించాయి. అవన్నీ రికార్డ్ చేసుకుని ఆవిడ దగ్గర సెలవు తీసుకున్నాను. ఇట్లాగా ఫ్యాషన్స్ గురించి అండ్ అవగాహన ఉన్న వాళ్ళు చెప్తే బాగుంటుంది. తెలియని వాళ్ళు మాకేమీ తెలియదు అన్నీ మీరే రాసుకోండి, మా పేరు మీద మీరే రాసుకోండి అని విజయలలిత వీళ్ళంతా చెప్పేవాళ్ళు. వాళ్ళ పేరు మీద రాసుకుంటే రాసుకోవడం తేలికే, కానీ మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. ఆవిడకి తెలిసిందేదో ఆవిడ చెప్తే మనం రాస్తే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కానీ వాళ్ళకి తెలిసేది కాదు, వాళ్ళ నాలెడ్జ్ పరిమితం అయినా తప్పనిసరిగా ఇక ఫాలో అవుతూ ఉండాల్సి వచ్చింది. నాకు కరెక్ట్గా మ్యాచ్ అయింది ఏంటంటే జయలలిత గారు. జయలలిత గారు మంచి నాలెడ్జబుల్ పర్సన్. ఆవిడకి A to Z, not only fashions, cinema గురించి, ఆర్ట్ గురించి, పెయింటింగ్స్ గురించి, అన్నిటి గురించి ఆవిడకి నాలెడ్జ్ ఉండేది. ఆవిడ ఏది అడిగితే అది చెప్పేవాళ్ళు. ఆవిడ నాలెడ్జ్కి మ్యాచింగ్గా ఉండేలా మనం లేకపోతే మనం ఇబ్బంది పడాల్సి వచ్చేది. ఆవిడ నవలలు చదువుతుండేవాళ్ళు, ఇంగ్లీష్ నవలలు, ఇంగ్లీష్ ఫిలిమ్స్ చూస్తుండేవాళ్ళు, ఆర్టిస్టులు, హాలీవుడ్ ఆర్టిస్టుల గురించి చెప్పేవాళ్ళు. ఇట్లాగా ఆవిడ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక వరుసగా 4-5 ఇష్యూలకి బోలెడంత మెటీరియల్ వస్తూనే ఉండేది. ఇప్పుడు వాళ్ళు ఇంట్రెస్టింగ్గా అన్నీ చెప్తారు, కానీ అవన్నీ రాస్తే పేజీలు పేజీలు తరబడి చాలా అవుతుంది. అందుకని అందులో నోట్ చేసుకుని ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే అది మాత్రం తీసుకుని అది రాస్తేనే సరిపోతుంది. అట్లాగా నేను రాసుకునేటప్పుడే అండర్లైన్ చేసుకుని ఇది ఈ యాంగిల్లో రాయాలి, రాస్తేనే ఇది కుదురుతుంది. అంటే for example over makeup, under makeup, తర్వాత ఫౌండేషన్ క్రీము, ఇవన్నీ విడివిడిగా చెప్పేవాడు ఒక్కొక్కటే. అవన్నీ రాసుకుంటూ పోతే చాలా వచ్చేది మ్యాటరు. అందుకని ఎక్కడ ఏది చెబితే ఎంతవరకు చెప్తే ఇంట్రెస్టింగ్గా ఉంటుందో అంతవరకే నోట్ చేసుకుని ఆ బొమ్మలు తీసుకుని దానికి సరిపడా మ్యాటర్ తీసుకుని ప్రజెంట్ చేస్తేనే బాగుండేది.